ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కన్నయ్యను స్మరిస్తే జీవితంలో కలిగే మార్పులు ఎలా ఉంటాయో ఈ కథే ఉదాహరణ. ఈరోజు అలాంటి గొప్ప కథని, ఒక పేద భక్తురాలి కథ తెలుసుకుందాము. చాలా అమాయకురాలైన భక్తురాలు ఒక గ్రామంలో ఉండేది. గోక్షీరాన్ని పెరుగు, వెన్న, నెయ్యి అమ్ముకుంటూ జీవనాన్ని సాగించేది. ఆమె ఎక్కడ విన్నదో ఎవరన్నారో గాని కృష్ణార్పణం అన్న మాట విన్నది. అదేదో మంత్రం అనుకుని ప్రతి విషయానికి కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. ఆ పదం ఎంతగా అలవాటయ్యిందంటే లేవగానే కృష్ణార్పణం, పడుకునే ముందు కృష్ణార్పణం, భుజించే ముందు, భోజనం తర్వాత, బయటకెళ్లే ముందు, ఇంటికొచ్చిన తర్వాత కృష్ణార్పణమే. చెత్త ఊడ్చి పారేసేటప్పుడు, గోమయాన్ని ఎత్తి కుప్పగా వేసేటప్పుడు కృష్ణార్పణం అనటమే. ఆవిడ ఇలా మొదలు పెట్టగానే ఆ ఊరిలో కలకలం చెలరేగింది. ఆ ఊళ్ళోని శ్రీకృష్ణ దేవాలయంలో కృష్ణుడిపై చెత్త, గోమయం పడుతోంది. ప్రతిరోజు పూజారి శుభ్రం చేసినా మర్నాడు మళ్లీ చెత్త పడుతోంది. ఎవరికీ అర్థం కాక నిఘా పెట్టారు. ఊరి జనమందరి మీద ఒక స్త్రీ చెత్త ఊడ్చి పారేయడం, అక్కడ కృష్ణుడిపై చెత్త పడడం ఒకే సమయంలో జరగడం గమనించి ఊరందరూ ఈవిడ చేసిన దానికి ఉగ్రులై ఆ దేశపు రాజుగారి దగ్గరకు తీసుకుపోయారు. రాజుగారు చెప్పినదంతా విని ఆవిడ నాకేమీ తెలియదని ఎంత ఏడుస్తున్నా కారాగార శిక్ష విధించారు. ఖిన్నురాలై ఏడ్చుకుంటూ కారాగారంలోకి వెళుతూ కృష్ణార్పణం అంది. మరుసటి రోజు స్వామి విగ్రహం వెనుకకు తిరిగిపోయింది. నాకీ పూజలు వద్దు అని బెట్టు చేస్తున్న చిన్ని బాలుడిలా అలిగి కూర్చున్నాడు కృష్ణయ్య. అయినా పట్టించుకోకుండా యథాతథంగా పూజలు చేశారు. ఆమె కటిక నేలపై పడుకునే ముందు కృష్ణార్పణం అనుకుంది. రెండవ రోజు కృష్ణుడి విగ్రహం నేలపై పడుకున్నది. ఇక మూడవ రోజు మళ్లీ దేవాలయాన్ని తెరుద్దామని ఎంత ప్రయత్నించినా గర్భగుడి తలుపులు తెరుచుకోలేదు. ఈలోగా కారాగారంలో గట్టిగా ఏదో తగిలి ఆమె కాలు బ్రొటనవేలు నుండి రక్తం దారగా పోతుంది. ఆ ప్రయత్నంగా కృష్ణార్పణం అనగానే గాయం మాయమైపోయింది. అది చూసిన కారాగృహాధికారి ఆ వెంటనే రాజుగారికి చెప్పాడు. అదే సమయంలో ఆ ఊరి జనం కూడా రాజుగారి దగ్గరకు చేరుకున్నారు. మహాప్రభు, శ్రీవారి విగ్రహం బ్రొటనవేలు నుంచి ధారపాతంగా రక్తం వస్తోంది. ఎన్ని కట్లు కట్టినా ఆగట్లేదు, విషయం అర్థమవ్వట్లేదు అని వాపోయారు. రాజుగారు వెంటనే ఆ స్త్రీని పిలిపించి అడిగారు. నీ గాయం అకస్మాత్తుగా ఎలా నయమైపోయిందని నాకు తెలియదు అంది ఆమె. సరే, ఏదో మంత్రం చదివావట కదా అని ప్రశ్నిస్తే ఆమె కృష్ణార్పణం అనే అన్నాను అని బదులిస్తుంది. సభలోని వారందరూ హతాశులయ్యారు. ఆమెని నీకు కృష్ణార్పణం అంటే ఏమిటో తెలుసా అని అడిగితే తెలియదు, ఏదో మంత్రం అనుకుంటా, ఎవరో అంటుంటే విని అనడం మొదలుపెట్టాను, అలా అనటం తప్ప అండి ఆ మంత్రం నేను జపించకూడదా? అయితే తెలియక చేసిన తప్పును క్షమించండి అని ఏడుస్తూ బేలగా అన్నది. సభికులందరి కళ్ళు చెమర్చాయి. ఆమె అమాయకత్వానికి ఆమెకు కృష్ణార్పణం అనడంలో అర్థాన్ని వివరించి కాళ్ల మీద పడ్డారు. ఇంతలో ఆమె ఘోరాతి ఘోరంగా రోదించడం మొదలెడుతుంది. అయ్యో, తెలియక ఎంత అపరాధం చేశాను, స్వామివారి మీద చెత్త పోశాను, నా గాయాన్ని కృష్ణుడికి అంటగట్టాను, నా పాపానికి శిక్షేముంటుంది అనుకుంటూ శ్రీకృష్ణ ఆలయానికి పరుగు పరుగున పోయింది. చిరునవ్వులు రువ్వుతున్న నందకిషోరుణ్ణి చూడగానే ఆమెకి కర్తవ్యం బోధపడింది. ఆ రోజు నుంచి శుద్ధిగా భోజనం వండి తినే ముందు కృష్ణార్పణం అనడం మొదలు పెడుతుంది. శ్రీకృష్ణుడు తృప్తిగా వచ్చి ఆరగించడం మొదలు పెడతాడు. సకల చరాచర సృష్టికర్త తనంతట తానే కావలసింది తీసుకోగలడు. భోజనమైన తర్వాత కొడుకు ఇచ్చిన ఎంగిలి తినుబండరాన్ని తండ్రి వద్దనకుండా ఆప్యాయంగా ఎలా తింటాడో అలాగే భక్తులు పరిపూర్ణమైన భక్తితో సమర్పించిన దానిని కూడా అత్యంత ప్రేమపూర్వకంగా స్వీకరిస్తాడు. ఆమె భక్తి భావాన్ని లోకానికి చాటి చెప్పడానికి చెత్తైనా సరే తనపై వేసుకున్న భక్త లోలుడి లీలలను మనం కొనియాడడానికి మాటలున్నాయంటారా? ఇది ఒక పేద భక్తురాలి, అమాయకత్వపు భక్తురాలి కథ. మరి మీకు నచ్చిందా? నచ్చితే మన కృష్ణుని భక్తులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినోభవంతు. జై శ్రీకృష్ణ.